ఇంతకుముందు వీడియోలో ఒక సినిమా గురించి మాట్లాడే క్రమంలో ఆ సినిమా తీసినటువంటి నీచాతి నీచమైన మనుషుల మనస్తత్వాన్ని మెజర్ చేసే క్రమంలో కొన్ని పదాలు వాడాల్సి వచ్చింది. అవి బూతులు అని చెప్పి అనలేమేమో కానీ కొందరికి కాసింత ఇబ్బందికరంగా అనిపించిండొచ్చు. ఒక రెండు మూడు పదాలు బూతులు కాదు, కాసింత ఇబ్బందికరంగా అనిపించే పదాలు. బహుశా అందుకే నాకు కూడా చాలామంది అసలు యువా టీవీలో హెడ్డింగ్ చూడాలి అంటే యువా టీవీనే కాదని రెండుసార్లు చెక్ చేసుకున్నాం అనుకున్న మిత్రులు, అలా ఏమంటారు అలా చెబుతున్న వాళ్ళు, ఈవెన్ అటువంటి మాటలు మాట్లాడకండి బ్రదర్, మీ దగ్గర నుంచి వినలేము అని చెప్పి అంటున్న వాళ్ళు, కాసింత కఠినంగా పదాలు ఉన్నాయంటున్న వాళ్ళు, డెఫినెట్లీ వాళ్ళు నా మీద చూపిస్తున్నటువంటి కాన్సర్న్కి, కాపాడాలనుకుంటున్న గౌరవానికి నేను మనస్ఫూర్తిగానే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే దయచేసి వాడిన కాంటెక్స్ట్ చూడండి. ఏ నీచమైన మనుషులను మెజర్ చేసే క్రమంలో నేను కొన్ని పదాలు వాడాల్సి వచ్చింది అన్న విషయాన్ని కూడా జస్ట్ కాసింత లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వాడిన కాంటెక్స్ట్ ఏంటి అని. నిజం చెప్పాలి అంటే అంతకు మించి దారుణమైన పదాలు వాళ్ళ మీద వాడాల్సిన అవసరం ఉందేమో అనిపించింది. కానీ ఇప్పటికే రెండు మూడు అంటే బూతులు కాదు, నేను మళ్ళీ చెబుతున్నా, అవేమీ బూతులు కాదు, కాసింత ఘాటుగా ఉన్న పదాలు కావచ్చు అనుకోండి, అండ్ మనం వాడుకలో ఎక్కువగా ఉపయోగించలేని పదాలు అనుకోవచ్చు. కానీ అండి అవి వాడాల్సి వచ్చింది. అదే చాలా చాలా సంస్కరణం అనేది పదే పదే అడ్డొస్తుంది కాబట్టి నాకు తెలుసు, మీతో పాటు మీ కుటుంబంతో పాటు మా కుటుంబ సభ్యులు కూడా, మా అన్న, మా అమ్మ, మా అక్క, మా నాయన, మా కుటుంబ సభ్యులు కూడా చూస్తారు. ఏ వీడియోని ఎలా ప్రజెంట్ చేయాలి అన్న దాని మీద పూర్తి అవగాహన ఉంది, అందులో అయితే అనుమానం లేదు. కానీ ఆ ఘాటైన పదాలు వాడడానికి కూడా మీరు కనుక కాంటెక్స్ట్ చూస్తే అర్థమవుతుంది. ఒక నాయకుడినో ఒక పార్టీనో, నేను రాజకీయాల గురించి మాట్లాడతలేదు, ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి, అటు సైడ్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఒక నాయకుడిను ఒక రాజకీయ పార్టీను ఎదుర్కోవాలి అంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి, కోడలుకో, భార్యకో, తల్లికో, చెల్లికో రంకు అంటగట్టాలా? వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలా? వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఒక స్త్రీ గౌరవాన్ని బజార్లో నిలబెట్టి ఓట్లు అడుక్కోవాలా? రాజకీయం చేయాలా? అంత నీచానికి మనుషులు, రాజకీయ పార్టీలు వాళ్ళు పెంచి పోషిస్తున్న వాళ్ళు దిగజారాలా? అంత నీచానికి దిగజారాలా? రాజకీయం చేయడం చేత కాకపోతే తప్పకుండా ఇంకెవరైనా వస్తారు కదా. సంస్కారం తెలిసిన వాళ్ళు, బాధ్యత తెలిసిన వాళ్ళు వస్తారు కదా. ఏం అధికారమే పరమవాద? అధికారం లేకుండా మేలు చేయాలి, సేవ చేయాలనేది నీ గుణం అయితే చేయొద్దా? నువ్వు చేయలేవా? అధికారం లేకపోతే ఆత్మహత్యలు చేసుకుని చనిపోతారు. అంత దారుణంగా ఎందుకు ఇది? అధికారంతో అంత అటాచ్మెంట్ ఎందుకు? ఎక్కడున్నా సే చేసే సేవేగా. దానికోసం ఇంత నీచంగా కుటుంబ ఆడవాళ్ళని, స్త్రీలను ఈరోజు ఒకరింట్లో కావచ్చు, రేపు ఇంకోరింట్లో కావచ్చు, మీరు రాజకీయాలు చేరొచ్చు, నేను రాజకీయాలు చేరొచ్చు. అంటే రేపు ఎల్లుండో మన కుటుంబ సభ్యులు కూడా, మన ఇంటి ఆడవాళ్ళు కూడా బాధితులుగా మారాలి. ఇటువంటి వాటి ఇటువంటి వాళ్ళ కోసం నడి బజార్లో వాళ్ళు ఈ విధంగా నీచమైన వ్యాఖ్యలు ఎవడో ఏందో చేస్తూ పోతూ ఉంటే వాళ్ళు బాధితులుగా నిలబడాలా? థు, ఇలా రాజకీయాలు అయిపోయాయని చెప్పి కాసింత మంచి వాళ్ళు అనుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రానికుండా చేసే ఇటువంటి కుట్రలు కాదా? ఇటువంటి కుట్రలను ఎలా తిప్పికొట్టాలి? ఇటువంటి కుట్రల మీద జనాలకి ఎలా అవేర్నెస్ కల్పించాలి? ఏం చేయం? కొన్నిసార్లు బాధ, ఆవేదన, ఆగ్రహం, ఆక్రందన లాంటివి వచ్చేస్తాయిగా. ఫస్ట్ నుంచి కూడా సమాజం బాగుండాలనుకునే వాళ్ళు, సమాజాన్ని నిశితంగా గమనించే వాళ్ళు, రాజకీయ పార్టీలు ఎలా ఉండాలో, చట్టసభలు ఎలా ఉండాలో, చర్చ ఏ విధంగా జరగాలో, ఎన్నికలు దేని ప్రాతిపదికన జరగాలో అన్న దాని మీద కొన్ని కొలమానాలు ఉండాలని చెప్పి అనుకునేవాళ్ళు. ఇంత నీచంగా స్త్రీలను చిచి చి ఈ స్థాయికి దిగజారిపోతూ ఉంటే అది ఒక బాధలో నుంచి వచ్చినటువంటి, ఒక ఆవేదనలో వచ్చినటువంటి రెండు మూడు ఘాటైన పదాలు తప్పితే ఇంకా మరొకటి కాదు. YUVA TV మిమ్మల్ని ఎప్పుడూ డిసప్పాయింట్ చేయదు. మీరు ఎప్పుడూ కూడా ఆశ్చర్యపోయే విధంగా పదాలు మేము ఎప్పుడూ వాడం. దయచేసి ఇటువంటి సందర్భంలో ఒక కాంటెక్స్ట్ను మాత్రం అర్థం చేసుకోండి. అంతకుమించి మీకు నేను అంటే మరి ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. ఎవరైనా కనుక ఆ పదాలు ఏంటి అని ఎవరైనా బాధపడి ఉన్నా, ఇబ్బంది పడి ఉన్నా వాళ్ళ వాళ్ళకు నా స్పెషల్ రిక్వెస్ట్, దయచేసి కాంటెక్స్ట్ అర్థం చేసుకోండి.